Breaking లో చూస్తూ ఉన్నాం. మొత్తానికి కొన్ని కొన్ని చోట్ల కొంత విఘాతం కలుగుతోంది ప్రస్తుతానికి పోలింగ్ ప్రక్రియకు. దానికి సంబంధించి కూడా మనం బ్రేకింగ్ లో చూస్తూ ఉన్నాం. అక్కడ జరుగుతున్నటువంటి ఆ టెన్షన్ కి క్రిమినల్ చర్యలకు కలెక్టర్ ఆదేశాలు కూడా జారీ చేశారు. ప్రస్తుతానికి ప్రకాశం జిల్లా దర్శిలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొని ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. బట్లపాలెంలో వైసీపీ టీడీపీ కార్యకర్తల మధ్య వాగ్వాదం జరిగింది. కార్యకర్తలు రాళ్లు కర్రలతో కొట్టుకున్నారు. ఈ దాడిలో 10 మంది టీడీపీ కార్యకర్తలకు గాయాలైనట్లుగా కూడా సమాచారం. పోలింగ్ కేంద్రంలో కూడా ఓటర్ల మధ్య తోపులాట జరిగినట్టుగా తెలుస్తోంది. దర్శిలో ఏం జరిగింది మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, యాక్చువల్ గా జరిగింది ఏమిటది? ప్రస్తుతానికి సద్దుమణిగిందా? ఓటింగ్ సజావుగా కొనసాగుతోందా?
రమణబాబు, దర్శి మండలం బొట్లపాలెంలో టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఉద్రిక్త వాతావరణం ఉంది. ఇరు వర్గాలు కూడా రాళ్లు కర్రలతో దాడులకు పాల్పడ్డారు. అంతేకాకుండా పోలింగ్ బూత్ లో ఉన్న ఓటర్లు కూడా రెండు పార్టీలకు చెందిన వారు లోపల ఒకరినొకరు నెట్టుకోవడంతో ఈవీఎంలు కూడా కింద పడిపోయిన పరిస్థితి అయితే అక్కడ ఉంది. అయితే దీన్ని వెంటనే అధికారులు అక్కడ ఉన్న పోలింగ్ సిబ్బంది జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ దృష్టికి తీసుకురావడంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. ఇరు వర్గాలను చెదరగొడుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. అయినా కానీ రాళ్లతో కర్రలతో దాడులు చేసుకోవడంతో టీడీపీ కార్యకర్తలు సుమారుగా 10 మంది వరకు తీవ్రంగా గాయపడ్డారు. వారందరినీ హాస్పిటల్కి తరలించారు. అయితే జిల్లా ఎస్పీ కూడా సంఘటనా స్థలానికి చేరుకుంటున్నారు, మరి కొద్దిసేపట్లో చేరుకుంటున్నారు. కానీ పరిస్థితి అయితే ఇక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అక్కడే కాదు, ఇంకా కొన్ని విలేజ్ల్లో కూడా ఇదే పరిస్థితి, దర్శి మండలంలో ఇదే పరిస్థితి అయితే నెలకొని ఉంది రమణబాబు.
ఓకే, అంటే టోటల్ గా పరిస్థితిని సమీక్షిస్తున్నటువంటి జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎన్నికల అధికారులు కావచ్చు, ఏం చెప్తూ ఉన్నారు? ఎంతసేపట్లో గొడవను సద్దు మణిగింపజేసి మళ్లీ ఎన్నిక ప్రక్రియ కొనసాగుతుందని చెప్తూ ఉన్నారు. ఎంత టైం పట్టొచ్చు?
అయితే ఇక్కడ రెండు వర్గాలు కొట్టుకొని ఈవీఎంలు కింద పడిపోవడంతో కొద్దిసేపు పోలింగ్ అయితే నిలిపివేశారు. అయితే ప్రత్యామ్నాయంగా అధికారులు మాత్రం మరో వేరే ఈవీఎంలు ఏర్పాటు చేసి పోలింగ్ ను కొనసాగించేందుకు మరి కొద్దిసేపట్లో చర్యలు తీసుకుంటున్నారు. అంతేకాకుండా ప్రత్యేక పోలీస్ బలగాలు కూడా దర్శి మండలానికి చేరుకున్నాయి. ఇప్పటికే రెండు వర్గాలను చెదరగొట్టారు. ప్రస్తుతానికైతే ఇక్కడైతే ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొని ఉంది. ఎప్పుడు ఎటువంటి దాడులకు పాల్పడతారనే పరిస్థితుల్లో పోలీసులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుంటున్నారు. Ramanababu.
Okay, thank you Srinivas.